ఒక నది ప్రవహిస్తుందండి, ఒక ప్రవాహం ప్రవహిస్తుంది. ఇంకేముంది, నీళ్లు దొరికినాయి అని చెప్పుకొని 30 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ఒక్కసారి తాగటానికి ప్రయత్నం చేశారు. ఆ నీళ్లు చేదు, విషం, త్రాగలేకపోయారు. చాలా జాగ్రత్తగానండి, త్రాగలేకపోయారు. ఇప్పటికే 3 దినాల నుండి నీళ్లు లేక 3 దినాల నుండి ఆయాసం కలిగింది. సరే, నీళ్లు ప్రవాహం కనపడింది అనుకుంటావేమో, చేదు నీళ్ళు. ఒక చిన్న గుంట కాదండి అది, ఒక ప్రవాహం అక్కడ ప్రవహిస్తుంది, ఒక ఊట ప్రవహిస్తుంది. కానీ అవి నీళ్లు చేదు, తాగలేకపోయారు. అప్పుడు దైవజనుడైన మోషే ప్రభు సన్నిధిలో ప్రార్థించాడు. వినండి, వినండి, ప్రార్థించాడు. అప్పుడు ప్రభు ఏం చేశాడు? ఒక చెట్టును చూపించాడు. దీన్ని ఒక చెట్టు చూపించాడు. ఆ చెట్టు విరిచి దాంట్లో వేయమన్నాడు. ఆ చెట్టు విరిసి, ఆ కొమ్మ విరిసి దాంట్లో వేస్తే ఆ నీళ్లు మధురమైపోయాయి. నేను అంటాను, ఈ అరణ్యంలో ఈ మారా నీళ్లను మధురంగా మార్చగలిగిన ఈ చెట్టు, ఆ మారా పక్కనే ఎవరు నాటాడు? ఎవరు నాటారు? ఆ భీకరమైన ధ్వని గల ఎడారుల్లో, విత్తనము వేయదగిన అరణ్యములో, ఈ మారా నీటి ఊట పక్కన ఆ మారా నీళ్లను మధురంగా మార్చగలిగిన ఒక చెట్టును నాటిన వారు ఎవరు? ఆ చెట్టు ఎవరు నాటారు? మీ హృదయాంతరంగాలు తీసుకోగలిగిన ఒక మాట మీతో చెప్తాను. గొర్రెపిల్ల రక్తం చేత విమోచింపబడిన నా జనులు పలానా కాలం పలానా సమయానికి ఈ చేదు నీళ్ళ దగ్గరకు వస్తారు. ఈ చేదు నీళ్ళ దగ్గరకు వస్తారు. వారి దప్పి తీర్చడానికి నీళ్ళు అవసరం కనుక ఈ నీళ్లను మధురంగా మార్చగలిగిన ఒక మొక్క కావాలని చెప్పి సర్వాధిపతి అయిన దేవుడే ఆ భీకరమైన ధ్వని గల ఎడారుల్లో ఆ మొక్క నాటాడు. స్తోత్రం చెప్పండి. మారా పక్కనే ఆ నీళ్లను మధురంగా చేయగలిగిన మొక్క. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకో. ఆ కొమ్మ విరిసి దాంట్లో వేశారు. దేవుని ప్రణాళిక, దేవుని సదుపాయం.
గొర్రెపిల్ల రక్తం చేత విమోచింపబడిన నా జనాంగం ఈ ఊట దగ్గరకు వస్తారు. ఈ నీళ్లు తాగలేకపోతారు, ఈ చేదు నీళ్లు. ఈ చేదు నీళ్లను మధురంగా మార్చగలిగిన మొక్క అవసరమని చెప్పి ఆ మొక్కను దేవుడు అక్కడ నాటుంచాడు. ఆ మొక్క నాటి ఎన్ని సంవత్సరాలు అయ్యిందంటారు? వీళ్ళు రాకమునిపే 10, 15, 20 సంవత్సరాల క్రితం దేవుడు మొక్కను. నీకొక సమస్య రాకమునిపే, నీ జీవితంలో ఒక సమస్య రాకమునిపే, నీ జీవితంలో ఒక పెను ప్రకంపనం రాకమునిపే, మారా అనే చేదైన అనుభవం నీ జీవితంలో ఎదురు కాకమునిపే, నీవు ప్రభువైన యేసుక్రీస్తు రక్తము చేత విమోచింపబడిన బిడ్డవు కాబట్టి ఆ చేదైన మారా అనుభవాన్ని మధురంగా మార్చగలిగిన ఒక మొక్కను కూడా దేవుడు నాటి పెట్టాడు. మారా ఉంటే మొక్క ఉంది పక్కన. సదుపాయం, సదుపాయం. మారా పక్కనే మారా నీళ్ళను మధురంగా చేయబడిన ఒక మొక్క. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు విడిచిపెట్టడానికి ముందే ఓ 10 సంవత్సరాల క్రితం, ఓ 15 సంవత్సరాల క్రితం దేవుడు అక్కడ నాటేశాడు. అర్థమైందని చెప్పేది? నాటేశాడండి. ఆ మొక్క అవసరమని నాటాడు. నీ జీవితంలో ఇప్పుడు సమస్య వస్తుందని సంగతి ఆయనకు తెలుసు. నీ జీవితంలో ఫలానా సమయంలో ఫలానా రోజున ప్రతికూల పరిస్థితి వస్తుందని ఆయనకు తెలుసు. ఆ మారా నీళ్ల యొద్దకు తన ప్రజలు నడిపించబడతారన్న సంగతి ఆయనకు తెలుసు. ఆ నీళ్లు చేదైనవన్న సంగతి తెలుసు. ఫలానా టైంలో భయంకరమైన విపత్తు, అనారోగ్యం సంభవిస్తుందని తెలుసు. నీ హృదయం గాయపరచబడుతుందని తెలుసు. నీ కుటుంబంలో ఎది కలుగుతుందని తెలుసు. విపత్కరమైన పరిస్థితి నువ్వు చూడవలసి వస్తుందన్న సంగతి ఆయనకు తెలుసు. తెలిసిన దేవుడు ముందుగానే ఒక సదుపాయాన్ని, ఆ నీళ్లను మధురంగా మార్చగలిగిన ఒక మొక్కను నాటిన దేవుడు మన దేవుడు. మీరు నమ్మగలిగితే అదుగో ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉండగానే ఆ మొక్క నాటాడు దేవుడు. మారా నీళ్లను మధురంగా మార్చగలిగిన మొక్క నాటాడండి. నిన్ను చేదైన అనుభవాల్లో విడిచిపెడతారని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు బ్రదర్? ఆ చేదు నీళ్ళే తాగి మరణం అవ్వాలని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు బ్రదర్? నీ జీవితంలో ఎదురైన ఆ చేదును మధురంగా మార్చగలిగిన ఒక మొక్క నీకు చేదైన అనుభవం రాకమునిపే కొన్ని సంవత్సరాల క్రితమే సదుపాయం ఏర్పాటు చేయబడింది. దేవుని సదుపాయాలు అగమ్య గోచరాలు. ప్రతి చిన్న విషయంలో దేవుని సదుపాయం మనం చూడొచ్చు.
ఇశ్రాయేలు ప్రజలు మారా అనుభవం దగ్గరికి రావటం ఉందా? ఆ మారా అనుభవాల కొరకు ఒక మొక్కను నాటటం ఉందా?
అప్పటికప్పుడు ఎదిగిపోదు కదండి మొక్క. అది నాటిన తర్వాత ఎదగాలి, ఆ స్థాయికి రావాలి కదా. అంటే కొన్ని సంవత్సరాలకు మునుపే నీ చేతిని విరచటానికి
ఒక మొక్కను నాటిన సదుపాయం కలుగు చేసే దేవుడు. ఆయన అనుగ్రహం చేత దీనులకు సదుపాయం కలుగజేస్తాడండి. నేను కంగారు పడితే జరగదు, దేవుడు సానుకూల పరిస్తే సదుపాయాలు సమకూర్చబడతాయి. దేవునిని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూర్చి జరిగించు సదుపాయాలు కలుగు చేస్తున్నవాడు మనం ఆరాధిస్తున్నది. నువ్వు ఆయన మీద ఆధారపడిపోతే చాలు బిడ్డ. మరణమా ఎన్నోసార్లు బయలుపీట మీద నిలబడి చెప్తున్నా, దేవుని గ్రంథాన్ని చేత పట్టుకొని చెప్తున్నా. ఇక అరుణోదయ కాంతులుండో ఇక్కడ నిలబడి అబద్ధాలు ఆడినోడికి దేవుని బలిపీఠ మీద చెప్తున్నా. ఎన్నోసార్లు నా ముందు మరణం నవ్వింది, అయిపోయింది నీ చరిత్రని మరణం నా ముందు నిలబడి నవ్వింది. అప్పుడు నేను, మరణమా ఎందుకు నవ్వుతావు? నా ప్రభు అనుమతి పోతే నా వెంట్రుకలలో కూడా ఒకటి నువ్వు రాల్చలేవు. ఈ రాత్రి నీతో మాట్లాడుతున్న దేవుడు, దేవునిని ప్రేమించే వారి విషయమై నాకు దేవుని అవసరం ఉంది, దేవుని అవసరం ఉంది నాకు అనుక్షణం నేను దేవుని అవసరం కలిగిన వాడును అని చెప్పి దేవుని అవసరత గురించి నువ్వు ప్రయాణిస్తుంటే దేవుని అవసరత నాకుంది అన్ను గుర్తించి అనుక్షణం దేవుని మీద ఆధారపడే వ్యక్తివైతే నీ జీవితంలో జరుగుతున్నది అది నీకు ప్రతికూలం అనిపించిన, నీకు ప్రతికూలం అనిపించిన అది దేవుడు నీ కొరకు కలుగు చేసిన సదుపాయం అని గుర్తు చేస్తున్నా. నువ్వు దేవునుడవైతే, నువ్వు దేవుని మీద ఆధారపడిపోయిన వ్యక్తివైతే, దేవుని అవసరం నాకుందని గుర్తించిన వ్యక్తివైతే నీ జీవితంలో రాబోతున్న చేదైన అనుభవాలన్నిటినీ మధురంగా మార్చడానికి ముందుగానే నా దేవుడు ఆ విషయాన్ని, ఆ చేదును విరచగలిగిన మొక్కను సిద్ధపరిచి సదుపాయాన్ని కలుగు చేసిన దేవుడని ప్రకటిస్తున్నా. నమ్మండి, ఏం కాదు, ఏం తక్కువ కాదు, ఇది మనల్ని ఏం చేయలేదు.
మరణం నుండి తప్పించడానికి రూబేను ఉన్నాడు, గోతిలోండి బయటికి తీపించడానికి యూదా ఉన్నాడు. మనల్ని కాలినడకన కాకుండా ఒంటెల మీద మోసుకొని వెళ్ళటానికి ఇస్మాయిలీలు ఉన్నారు. ఎక్కడ నుండి ఈజిప్ట్ వెళ్ళండి, ఎటు కుదురుద్ది? బోర్డర్ సెక్యూరిటీ ఉంటుంది, మళ్ళీ బోర్డర్లో పెద్ద తతంగం ఉంటుంది. అది ఇస్మాయిల్ మోసుకుపోతే పని ఉండదు, ఇమిగ్రేషన్ ఉండదు అక్కడ. నువ్వు నడవకుండా ఒంట్ల మీద మోసుకుని వెళ్తాకేమో ఇస్మాయిలీలు ఉన్నారు. మంచిగా బ్రతుకుతానికి చెరసాల, కష్టపడకుండా టైం వచ్చే వరకు దాంట్లో ఉండటానికి చెరసాల. తరువాత సింహాసనం. Praise the Lord. ప్రతి దానిలో దేవుని సదుపాయం ఉంది బిడ్డ. అర్థమైందా? ప్రతి చిన్న విషయంలో దేవుని ఆ సదుపాయాన్ని కలుగు చేస్తూ టర్న్ చేస్తూ ఉంటాడు దేవుడు. కానీ ఒకటి ఇవన్నీ ఎందుకో తెలుసా? నీ ఎడల తండ్రికున్న నిత్య సంకల్పం నెరవేర్చబడటానికి. Praise the Lord.